ఏ సబ్జెక్ట్స్ ఉండిపోయినాయి?
లాంగ్వేజెస్ తప్ప మిగతా
లాంగ్వేజెస్ పాస్ అయ్యాడు.
పాస్.
బైపీసీ అంట కదా, మరి ఆయన టఫ్గా ఎప్పుడన్నా ఉండేనా మరి?
తను సైలెంట్గా ఉండేవాడు కానీ ప్రతిసారి సార్ బేసికల్గా నేను తెలుగు మీడియంలో చదివిన, ఇంగ్లీషు పెద్దగా అర్థమవుతలేదని.
సంతోష్ తెలుసా? నీ క్లాస్మేటేనా? ఏం జరిగింది? ఎవరున్నారు ఇప్పుడు ఇన్ఛార్జ్? మీరు ఇద్దరా? మీరు ఇది బయట తెలుసు అనమాట. ఈ కాలేజ్ సంబంధించిన బయట ఎవరు బయట. సంతోష్ ఏ గ్రూప్ తీసుకుండు? బైపీసీ. నువ్వు బైపీసీ కదా. క్లాస్లో ఎట్లా ఉండే మరి ఆయన?
మంచిగా ఉండే. 9 డేట్కి వచ్చింది కాలేజ్ స్టార్ట్.
కాలేజ్లో
స్టార్ట్ అయిన నుంచి 9 డేట్కి వచ్చింది జూలై.
ఆ రోజే వచ్చాడా?
9 date
9 July 9th.
9
ఆహా. కాలేజ్ ఎప్పుడు స్టార్ట్ అయింది మరి?
June 1.
June 1 start అయితే జూలైలో వచ్చిందా?
July 9
వాళ్ళ అమ్మ వాళ్ళు ఏడుంటారు? వాళ్ళ ఊరు ఏది?
Nizam.
Arepalli.
Arepalli విలేజా?
కామారెడ్డి డిస్ట్రిక్ట్ నిజాం సాగర్
ఆహాహా. వాళ్ళు అక్కడ ఉంటారు. కావాలని అనుకుంటున్నారా? ఎందుకు తీసుకున్నారు? ఇంట్రెస్ట్ ఉండి తీసుకున్నారా, లేకపోతే వేరే పక్క వాళ్ళని చూసి అలా అయితే బాగుంటుందని తీసుకున్నారా?
Interest.
Interest తీసుకున్నాం.
ఒకటే ఒకటి ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి మనకు కొన్ని సంవత్సరాల వరకు ఒకటంటే ఇష్టం ఉంటుంది. మళ్ళీ కొంతకాలం అయినాక దాని మీద ఇంట్రెస్ట్ పోతుంది, తర్వాత వేరే దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది, ఆ తర్వాత 10 ఏళ్ళకి మళ్ళీ ఇంకో దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది. సో మన ఇంట్రెస్ట్ అనేది ఏది, చదువులో మనకి ఏది బాగా ఇష్టం, దేని పట్ల మనం ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టుకుంటున్నాము, ఏ దాని మీద మనకి ఎక్కువ ఇష్టం ఉన్న దాన్ని మీరు ఇంట్రెస్ట్గా తీసుకొని అందులో చదవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇంజనీరింగ్ అయినా బైపీసీ అయినా ఇంటర్మీడియట్ స్టేజ్లో చాలా ప్రెషర్ ఉంటుంది, అది మనకు తెలిసిన విషయమే. కాకపోతే ఇదే లైఫ్ కాదు. మేమేమి ఇంజనీరింగ్ డాక్టర్లు ఏం కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళం ఎవ్వరం ఇంజనీరింగ్ డాక్టర్లు కాదు మేము. బట్ మేము మంచి పొజిషన్లో ఉన్నాం. మనం ఏ సబ్జెక్ట్ తీసుకున్నా ఎందులో చదువుకోవాలన్నా హోల్ హార్టెడ్గా చదువుకుంటే సక్సెస్ అవుతాం. అది ఇంట్రెస్ట్ ఉండాలి. ప్రెషర్గా ఉండి చేయలేను అన్న చోట ఆ సబ్జెక్ట్ని వదిలేయాలి, కానీ మన ప్రాణాలను వదిలేయొద్దు. మనం ఆ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ లేకపోతే వేరే సబ్జెక్ట్కి వెళ్ళిపోవాలి అంతే. ప్రెషర్ తీసుకోవద్దు. పక్కోళ్ళని చూసి మనం ఇన్స్పైర్ అవ్వద్దు. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. నీకో టాలెంట్ ఉంటుంది, ఆయనకో టాలెంట్ ఉంటుంది, ఎవరి వాళ్ళకే. సో వాళ్ళని వీళ్ళు కంపేర్ చేసుకోవద్దు, ఎప్పుడు పోల్చుకొని చూడద్దు. ప్రతి మనిషి ఒక యూనిక్, అంటే ఆయనలో ఆయనకు ఒక స్పెషల్ క్వాలిటీ ఉంటుంది అంతే. అది ఎందులోనన్నా కావచ్చు. చదువుల విషయంలో ప్రెషర్గా ఎప్పుడూ ఫీల్ కావద్దు. నేనేమంటా, అలాంటి చదువులు వద్దు.
ప్రెషర్గా ఫీల్ అయ్యే చదువులు మనకొద్దు.
సప్లీలో తీసిండు.
ఒకటి సప్లిమెంటరీ పోయిందా, ఫీజు క్లియర్ అయిందా?
ఇంకా 3 ఉన్నాయి.
ఇంకా 3 బైపీసీలా టఫ్ ఉన్నాయా సబ్జెక్ట్స్? ఇక్కడ ఎట్లా చెప్తున్నారు?
మంచిగా.
మంచిగా చెప్తారా? ఫుడ్ ఎట్లా ఉంది?
బాగుంది.
ఎవరితో ఏమైనా గొడవ అయిందా సంతోష్కి?
ఏం కాదు.
ఇంట్లో ఏమైనా సమస్య ఉందటనా?
ఏం చెప్తలేము మేడం.
ఎందుకు స్టార్ట్ చేసిరా?
ఆ రోజు ముందు రోజు మీకు కౌన్సిలింగ్ ఇట్లా ఏమన్నా వీడియో కాన్ఫరెన్స్ ప్రోగ్రామ్
వాయిస్ మెసేజ్ పెట్టారు.
Voice better madam, audio.
ఎవరు?
సెక్రటరీ
ఏ సెక్రటరీ?
అల్లు
ఆవిడెవరు?
Secretary madam.
Society గురుకుల
గురుకుల సెక్రటరీ.
గురుకుల సొసైటీ సెక్రటరీయా?
సొసైటీ సెక్రటరీ.
ఏం వాయిస్ మెసేజ్ పంపించారు?
ఇట్లా సూసైడ్లు బాగా అవుతున్నాయి హాస్టళ్ళల్లో, అట్లా మంచిగా ఉండదు.
18వ తారీఖు పంపించారా మేడం?
అవును మేడం.
ఆ రోజు మీకు కౌన్సిలింగ్ టైప్లో మీకు ఏమైనా ప్రోగ్రామ్ జరిగిందా?
ప్రోగ్రామే దాని గురించే చెప్పారు సార్.
దాని ఇంపాక్ట్ ఏమనిపించింది మీకు?
అంటే దాని మీద ప్రోగ్రామ్ మీకేమనిపించింది ఇంపాక్ట్ అంటే మంచిగా అనిపించింది, మంచిగా అనిపించింది.
అంటే దాని ఏమన్నా దాని ఇంపాక్ట్ మీ మీద ఎట్లా అనిపించింది?
ఇంకా దగ్గర
ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే మీకు ఎట్లా అనిపించింది? ఏమైనా ఫీల్ అయ్యారా?
మంచిగా ఉంది, మంచిగా.
మంచిగా అనిపించింది కానీ మొత్తం ఆడ మేడం ఏం ఎట్లా మాట్లాడిందంటే హైలైట్ చేసింది.
సూసైడ్ బాగా చెప్పారు, సూసైడ్ల గురించి బాగా చెప్పారు.
ఎక్కువ అంట సార్.
చేయకూడదని చెప్పి 18వ తారీఖు జరిగింది అది?
చేయకూడదు, బాగా అవుతున్నాయి.
19వ తారీఖు పొద్దుగాల జరిగిందా?
ఇదే మేడం, 18వ తారీఖు ఈ టైంకే మేడం.
సాయంత్రం.
ఇదే టైం.
ఇన్సిడెంట్ అయినాక జరిగిందా ప్రోగ్రామ్ అది?
ముందు రోజు.
ముందు రోజు. దాని ఆ అబ్బాయి అంటే దాని ఇంపాక్ట్ ఏమైనా మీ మీద ఏమైనా మంచిగా అనిపించిందా, మీకు నెగిటివ్గా అనిపించిందా?
అంటే మీకు దానివల్ల, అంటే ఆ మేడం చెప్పడం వల్ల ఏమైనా వేరే విధమైన ఫీలింగ్ వచ్చిందా? అదేంటి ఇట్లా అవుతుంది, ఇట్లా చేసుకుంటే ఎట్లుంటుంది అన్నట్టు అనిపించిందా? చేసుకోకూడదు అనిపించిందా?
చేసుకోకూడదు.
మరి
సబ్జెక్టుల గురించి ఏమైనా చెప్తున్నారా? సప్లిమెంటరీ క్లియర్ చేసుకోవాలి, చదువుకోవాలని ఏం చెప్తున్నారు?
అన్నీ మంచిగా చదువుకోవాలి, అవన్నీ సూసైడ్లు గిన ఏం చేసుకోవద్దని చెప్పింది.
అసలు అది దేనికి పెట్టారు ప్రోగ్రామ్? ఎందుకు పెట్టారు?